Hello friends, welcome back to our channel. కైలాస పర్వతం అంటే మౌంట్ కైలాష్. ఇది టిబెట్ భూభాగంలో ఉన్న హిమాలయ పర్వత శ్రేణుల్లో సముద్ర మట్టానికి ఆరు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మీటర్ల ఎత్తులో ఉంది. ఈ పర్వతం నాలుగు మతాలలో పవిత్రంగా స్థలంగా భావించబడుతోంది. అవి బోన్, బుద్ధిజం, హిందూ మతం, జైనిజం. హిమాలయాల్లో ఉన్న అనేక పర్వతాలలో కంటే ఈ కైలాస పర్వతానికే ఎన్నో విశిష్టతలు ఉన్నాయి. సమస్త మానవాళికి అర్థం కాని రహస్యాలు ఇక్కడ ఎన్నో ఉన్నాయి. హిందూ మతం ప్రకారం శివుడు పార్వతీ సమేతుడై ఇక్కడే కొలువై ఉన్నారని పురాణాలలో కొన్ని కథలు కూడా ఉన్నాయి. కప్పబడి ఉన్న ఈ పర్వతం పౌర్ణమి నాడు మిలమిలా మెరుస్తూ ఎంతో అద్భుతంగా ఉంటుంది. దీని మొత్తం చుట్టుకొలత యాభై రెండు కిలోమీటర్లు. ప్రపంచంలో ఇంతవరకు ఎవరూ ఈ కైలాస పర్వతంపై అధిరోహించలేదు, ఎవరికీ సాధ్యం కాలేదు కూడా. పూర్వం కొంతమంది సాధువులు అధిరోహించేందుకు ప్రయత్నించి మధ్యలోనే అదృశ్యమయ్యారు. ప్రపంచంలోని ఎత్తైన శిఖరమైన ఎవరెస్ట్ శిఖరాన్ని ఇప్పటివరకు ఏడు వేల మందికి పైగా ప్రజలు అధిరోహించారు. ఇది ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్ల ఎత్తులో ఉంది. కానీ ఈ రోజు వరకు ఎవరూ కైలాస పర్వతాన్ని అధిరోహించలేదు. దాని ఎత్తు దాదాపు ఎవరెస్ట్ కంటే రెండు వేల మీటర్లు తక్కువ, అంటే ఆరు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మీటర్లు. ఇది ఇప్పటి వరకు మిస్టరీగానే ఉంది. కూడా చేశారు. రెండుసార్లు ఈ పర్వతంపై పంపించిన హెలికాప్టర్లు మధ్యలోనే కూలిపోయాయి కూడా. దాంతో అప్పటి నుంచి ఈ పర్వతం జోలికి ఎవ్వరూ వెళ్ళలేదు. ఈ పర్వత ఉపరి భాగంలో ఏముందో తెలుసుకోవడానికి సైన్స్ కూడా ఇంతవరకు అంతుపట్టడం లేదు. ఒక పర్వతారోహకుడు తన పుస్తకంలో కైలాస పర్వతాన్ని అధిరోహించడానికి ప్రయత్నించాడు. కానీ ఈ పర్వతం మీద ఉండటం అసాధ్యం. ఎందుకంటే అక్కడ శరీర జుట్టు మరియు గోర్లు వేగంగా పెరగడం ప్రారంభిస్తాయి. ఇది కాకుండా కైలాస పర్వతం కూడా చాలా రేడియో ధార్మికత కలిగి ఉంటుంది. కైలాస పర్వతం ఎక్కలేకపోవడం వెనుక చాలా కథలే ఉన్నాయి. శివుడు కైలాస పర్వతం మీద నివసిస్తున్నాడని, అందువల్ల జీవించే వ్యక్తి అక్కడకు చేరుకోలేడని కొంతమంది నమ్ముతారు. కైలాస శిఖరాన్ని మరణం తర్వాత మాత్రమే లేదా ఎప్పుడూ పాపం చేయని వ్యక్తి మాత్రమే అధిరోహించగలడు. కొంచెం ఎక్కిన వెంటనే ఆ వ్యక్తి దిక్కులేనివాడు అవుతాడని నమ్ముతూ ఉంటారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రష్యన్ శాస్త్రవేత్తల బృందం కైలాస పర్వతం కింద ఒక నెలపాటు ఉండి దాని పరిమాణం గురించి పరిశోధించింది. ఈ పర్వతం యొక్క త్రిభుజాకార ఆకారం సహజమైనది కాదని, మంచుతో కప్పబడిన పిరమిడ్ అని శాస్త్రవేత్తలు తెలిపారు. కైలాస పర్వతాన్ని శివ పిరమిడ్ అని కూడా పిలుస్తారు. సాంకేతికంగా సులభం, కానీ కైలాస పర్వతం ఎక్కడానికి మార్గం లేదు. నిటారుగా ఉన్న రాళ్ళు మరియు మంచు కొండలతో ఉన్న కైలాస పర్వతాన్ని చేరుకోవడానికి మార్గం లేదు. అతిపెద్ద అధిరోహకులు కూడా ఇలాంటి కష్టతరమైన రాళ్లను ఎక్కడానికి మోకరిస్తారు. ప్రతి సంవత్సరం లక్షలాది మంది కైలాస పర్వతం చుట్టూ కక్షల్లోకి వస్తారు. మార్గంలో మానస సరోవరంను కూడా సందర్శిస్తారు. కానీ ఈ రోజు వరకు కైలాస పర్వతం ఎక్కడం మిస్టరీగా మిగిలిపోయింది. చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.